తొలి వలపు 36వ భాగం. ఇక కథలోకి వెళ్తే, తర్వాతి 2 రోజులు దేవ్ ఇంట్లో నుండి బయటకు రాలేదు. వద్దు అనుకున్నా తన కోపం కంట్రోల్ అవ్వట్లేదు అంశుపై. దానికి కారణం ఒకటి, మోక్షి తనని నిందిస్తూ మాట్లాడితే ఆమె ఏడవడం. రెండోది, అంశు ఫస్ట్ తన ప్రేమను నాతో కాకుండా ఎవరితోనో చెప్పింది అనుకుంటూ, అసలు అంశు మైండ్ సెట్ ఇంత వీక్గా ఉంటే మా ప్రేమను ఫ్యూచర్లో నిలబెట్టుకోగలదా? ఎందుకో ఈ ఆలోచనలు ఇన్సెక్యూర్ ఫీలింగ్ని ఇస్తుంటే ఆలోచిస్తూ ఉండిపోయాడు. అలా అని అంశుని వదిలేయలేడు, వదలడు కూడా. త్వరగా దీనికో సొల్యూషన్ వెతకాలి అనుకున్నాడు ఆమె కన్నీళ్లు చూడలేక. మరొక వైపు మోక్షిని కలవడానికి వెళ్ళిన శైలు మొదటిసారి అతన్ని నిలదీసింది, అంశు గురించి అలా ఎలా మాట్లాడతావు అంటూ. అప్పటికే 4 రోజులుగా రిగ్రెట్ మోస్తున్నాడు అతను తనను అలా అన్నందుకు. సమాధానం ఇవ్వని తనని చూసి, మాట్లాడు మోక్షి, సైలెంట్గా ఉండి విసుగు తెప్పించుకో అంది శైలు. ఆమెను ఓసారి చూసి, తప్పే కానీ తప్పలేదు అన్నాడు. అతని మాటలకు ఆశ్చర్యం కలిగింది శైలులో. అంటే నువ్వు కావాలని అనలేదా అని అడిగింది. మాట్లాడరా, అది నిన్ను విలల్లా చూస్తోందక్కడ అంది భయంగా. అంశు అంటే నా ప్రాణమే, తన విషయంలో ఎప్పుడూ నోరు జారలేను అన్నాడు స్వల్పంగా చేరిన కన్నీళ్లతో. అసలేం మాట్లాడుతున్నావు మోక్షి నువ్వు? నాకేం అర్థం కావటం లేదు. మోక్షి ఏదో చెప్పడానికి సిద్ధపడి, ప్రతిభ గారు నన్ను కలిశారు అన్నాడు. ప్రతిభ ఎవరు అడిగింది. దేవికి తల్లి స్థానంలో ఉన్నారు కదా ఆవిడ అని చెప్పాడు. శైలు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, ఆవిడ నిన్నెందుకు కలిసింది అని అడిగింది. వారం క్రితం నేను ఆఫీస్లో ఉంటే ప్యూన్ వచ్చి ఎవరో పిలుస్తున్నారు అనేసరికి వెళ్ళాను. ఆవిడ ఉంది నా కోసం ఎదురు చూస్తూ. నేను గుర్తుపట్టలేదు. ఆవిడే నన్ను గుర్తుపట్టి, మోక్షి అంటే నువ్వేనా అని అడిగింది. అవునని చెప్పాను. అంశు నీకు తెలిసిన అమ్మాయి కదా అంది. అంశు పేరు వినగానే ఆశ్చర్యంగా అనిపించింది ఆమె నుండి. అదే అనుమానం తీరేలా తన గురించి మీరెందుకు అడుగుతున్నారు అని అడిగాను. చెప్తాను అంటూ, నేను దేవ్ తల్లిని, అంటే తల్లి స్థానంలో ఉన్నాను, బయలాజికల్ మదర్ని కాను అని తనను తాను పరిచయం చేసుకొని, అంశు అనే అమ్మాయి నీ ఫ్రెండ్ అని విన్నాను అంది. అవునని చెప్పాను. కొంచెం నీ ఫ్రెండ్ని కంట్రోల్లో పెట్టుకో అంది ఆవిడ. ఆవిడ అలా అనగానే నా రక్తం మరిగిపోయింది శైలు. వయసు మర్చిపోయి 2 చెంపలు వాయించాలనిపించింది. అంశు గురించి మీకేం తెలుసని అలా మాట్లాడుతున్నారని అడిగాను. నా కొడుకుని వాడి అంతస్తు చూసి వల్ల వేసుకుంది. వాడి ఫ్యూచర్లో గొప్ప సింగర్ అవుతాడని వెనకపడుతోంది. ఆఫ్టర్ ఆల్ ఒక అనాథ. ఇప్పుడు నా కొడుకుని దాని చుట్టూ తిప్పించుకుంటుంది. దాన్నెలా నా కొడుక్కి భారీగా సెలెక్ట్ చేస్తానని అనుకుంటుందది? నేను బ్రతికుండగా అలా జరగదు అని అంటున్న ఆవిడ మాటలు వింటున్న మోక్షిత్లో సహనం పూర్తిగా పోయింది.
స్టాప్ it, Anshu అలాంటిది కాదు. ఇంకొక్క మాట తన గురించి ఎక్కువగా మాట్లాడితే మీ వయసు నేను మర్చిపోవాల్సి వస్తుంది. మైండ్ it అని సీరియస్గానే అరిచాడు. నువ్విలా ఎందుకు నమ్ముతావు? చూడు, నాకు స్టూడియోకి వెళ్తున్నాను అని అబద్ధం చెప్పి దాన్ని బండిపై ఎక్కించుకొని తిప్పుతున్నాడు అంటూ కొన్ని ఫొటోస్ అతని ముందు పరిచింది టాలెంట్ ఆంటీ. అవి చూస్తున్న మోక్షిలో నెత్తురు చుక్కలేదు. దేవ్ అంటేనే భయపడే అంశు ఇప్పుడు దేవ్కి అంత క్లోజ్గా పైగా నవ్వుతూ ఉంది అనుకున్నాడు ఆ ఫోటోలు చూసి. మోక్షి ముఖ కవళికలు గమనిస్తున్న ఆవిడ అతన్ని ఉసిగొలిపే ప్రయత్నంగా, నీకు అంశు అంటే ప్రేమ అని విన్నాను, సో లేట్ చేయకుండా నీ ప్రేమ విషయం ఆ అమ్మాయికి చెప్పి నా దేవ్కి దూరంగా ఉంచు, లేదంటే సిచ్యువేషన్స్ చాలా వర్స్ట్గా ఉంటాయి, పైగా అనాథ, అడిగే దిక్కు కూడా లేదు అనేసరికి మోక్షి ముఖం పాలిపోయింది. జరిగిందంతా చెప్పాడు శైలుతో. వింటున్న శైలుకి రక్తం మరిగిపోతుంది. ఆవిడ అలాంటి వార్నింగ్ ఇస్తే నువ్వెందుకు మోక్షి తప్పు నీ మీద వేసుకున్నావు అని అడిగింది. పద, ఇప్పుడే ఇదంతా అంశుకి చెప్పేద్దాం అంటూ మోక్షి చేతిని పట్టుకొని పైకి లేచింది. మోక్షి తనని ఆపి ఏమని చెప్తాం అని అడిగాడు. జరిగిందంతా చెప్తాం రా అంది శైలు. చూడు శైలు, జరిగిన దాంట్లో ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ నాపై ఉందే కానీ డైరెక్ట్గా ఆవిడ ఇన్వాల్వ్ అయింది లేదు. దేవ్కి అంశు దూరం అవ్వాలని తనని తక్కువ చేసి మాట్లాడానే కానీ అది నా మనసు నుండి వచ్చిన మాట కాదు. ఇంకా నేను నా మనసులో మాట చెప్పింది మాత్రం నిజం అని చెప్పి శైలు ఇంకేదో మాట్లాడుతుంటే ఆపి, నాకు ఒంటరిగా ఉండాలనుంది, ప్లీజ్ ఇప్పుడేం మాట్లాడుకో, అలాగే ఈ విషయం బయట ఎవరికీ కూడా చెప్పకు అని చెప్పి శైలుని అక్కడి నుండి పంపేసి తలుపు వేసుకున్నాడు మోక్షి. రాత్రి 1 గంట దాటుతుండగా తన గదిలో ముభావంగా ఉన్న దేవ్ కొన్ని రోజులుగా లేని నిద్రకు అలిసి పడుకున్నాడు. ఇంటి సెక్యూరిటీని దాటుకొని గోడ దూకి వచ్చిన ఒక వ్యక్తి దేవ్ గది వైపు పైపులు పట్టుకొని పైకి ఎక్కి బాల్కనీ నుండి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఎదురుగా ఆ వ్యక్తికి గన్ గురిపెట్టి షూట్ చేయడానికి రెడీగా ఉంది ప్రతిభ. ఆమెను అక్కడ ఊహించని అతను నిర్ఘాంతపోయాడు. అతను నోరు తెరవలేడు, తెరవడు కూడా. ప్రతిభ అతన్ని తలపై గన్ని ఏమాత్రం జరపకుండా పక్కకు రా అన్నట్లు కళ్లతో సైగ చేయగానే నడిచాడు. డౌన్ స్టేజ్లో ఖాళీగా ఉన్న గది వైపు అతన్ని తీసుకువెళ్ళి ముఖానికి ఉన్న మాస్క్ తీయమని చెప్పింది. మాస్క్ తీసిన అతన్ని చూసి షాక్ అయ్యి నువ్వా అని అడిగింది అక్కడున్న స్టూడియో ఓనర్ని చూస్తూ. ఆమెను చూసి ముఖం అసహనంగా పెట్టుకున్న అతను హా నేనే అన్నాడు, అక్కడి నుండి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ. ఎందుకు వచ్చావు నా కొడుకు గదిలోకి దొంగచాటుగా? ఏం చేయాలని వచ్చావు?
అని ప్రశ్నించడంతో అది నేను డైరెక్ట్గా నీ కొడుకుతోనే తేల్చుకుంటాను అన్నాడు. ముందా గంతి అన్న అతనితో షూట్ చేయడానికి అస్సలు ఆలోచించను కదిలావంటే. వాడేం చేశాడు నిన్ను అడిగింది. నెల రోజులు హాస్పిటల్ బెడ్ దిక్కకుండా చేశాడు నీ కొడుకు, అది చాలదా వాడిని వేసేయడానికి? గట్టిగా అరుస్తూ మాట్లాడుతున్న వాడి వైపు అసహనంగా చూస్తూ, నా కొడుకు కొట్లాటలకు వెళ్ళడు, నువ్వు చెప్పేది అబద్ధం, దొంగతనానికి వచ్చావా అడిగింది. వాడు తన షర్ట్ తీసి ఒంటిపై ఉన్న దెబ్బలు చూపిస్తూ, చాలా సాక్ష్యం, నేను ఎవరినో తాకితే వాడికెందుకు బాధ, చచ్చేలా కొట్టాడు కేవలం ఒక ఆడదాని కోసం నన్ను. ముందు వీణ్ణి చంపి తర్వాత వాళ్ళిద్దరు అంతూ చూస్తాను అంటూ వెళ్తున్న అతన్ని ఆపి, ఎవరా అమ్మాయి అని అడిగింది చూచాయిగా విషయం అర్థమవుతుంటే. మీకెందుకు విసురుగా చెప్పిన వాడి హెడ్కి గన్ కురిపెట్టేసరికి తగ్గి, నా స్టూడియోలోనే పనిచేస్తున్న అంశు అన్నాడు. అంశు పేరు వినగానే ఒంట్లో రక్తం మరిగిపోయింది ప్రతిభకు. పిడికిలి బిగిస్తూ, ఇంకొకడు మోక్షిత్ అనే అబ్బాయా అని అడిగింది ముందే తెలిసినట్లు. అవును అన్నట్లు తల ఊపాడు అతను. మరుక్షణం ప్రతిభ ముఖంలో క్రూరమైన నవ్వు చేరింది. ఎందుకు నవ్వుతుందో తెలియక ఆమెను ఒక దెయ్యాన్ని చూసినట్లు చూశాడు అతను. నీకింకా అమ్మాయిపై కోరికగా ఉందా అని అడిగింది. వాడు నీళ్లు నములుతూ అవును అన్నట్లు తల ఊపగానే, నా కొడుకుని వదిలే, ఆ మిగిలిన ఇద్దరినీ నీకు నచ్చినట్లు చేసుకో, నీపై ఎలాంటి కేసు రాకుండా నేను చూసుకుంటాను అని మాట ఇచ్చింది. అంతే, వాడి కళ్ళు మతాబుల్లా వెలిగిపోయాయి. నిజమే చెప్తున్నావా అని అడిగాడు కన్ఫర్మేషన్ కోసం. హా, నీకు భయపడి నా కొడుకుని వదిలేయమని చెప్పడం లేదు. నాకు అది నా కొడుకు జీవితంలో లేకుండా కావాలి. అందుకు నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను. ప్లాన్ చేసి చేయి, ఏం చేసినా. అన్నిటికంటే ముఖ్యంగా ఇదంతా దేవుకి తెలియకూడదు అని అనగానే వాడు గర్వంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆమె ఫోన్ నెంబర్ తీసుకొని. ఒక అనాథ తన కొడుకు జీవితాన్ని నాశనం చేసి ఎక్కడ అతన్ని తనకు దూరం చేస్తోందో అని ఉన్న చిన్నపాటి భయం దూరం అయిపోయింది ఆవిడకు. అంశు ఈ లోకానికి తెలియకుండా తన ప్రాణం గాల్లో కలిసిపోవాలి అంటే ముందు దేవ్ని సిటీ నుండి పంపించేయాలి అనుకుంది ఆవిడ. మరొక వైపు మోక్షి చెప్పిన నిజం నుండి చాలాసేపు బయటపడలేదు శైలు. అంశు చేసుకున్న అపార్థానికి తనకు నిజం చెప్పేయాలి అనిపించింది. కానీ మోక్షి తన దగ్గర తీసుకున్న మాటకు ముందడుగు వేయలేకపోయింది. డేస్ పాస్ అవుతున్నాయి. అంశు విషయంలో ఒక నిర్ణయానికి వచ్చే వరకు ఎక్కడికి వెళ్ళకూడదు అని నిర్ణయించుకున్నాడు దేవ్. అదే రోజు ఉదయం టిఫిన్ తింటుండగా అడిగింది ప్రతిభ, ఎప్పుడు వెళ్తున్నావు అని. ఇప్పట్లో వెళ్ళను, టైం పడుతుంది అని సింపుల్గా చెప్పి లేచి వెళ్ళిపోయాడు దేవ్. అసలు వీడు సడన్గా ఎందుకు తిరిగి వచ్చినట్లు? ఆ లోహిత్ గాడు కూడా లేడు కదా ఇక్కడ అని విసుక్కుంటూ ఆలోచనలో పడింది ఆవిడ.
ఈవినింగ్ కాలేజ్ అయ్యాక శైలు వెళ్లే వరకు ఆగి బస్ స్టాప్కి వచ్చింది అంశు. అప్పుడే అక్కడికి దేవ్ వచ్చి బైక్ దిగుతూ ఉండడం గమనించి అక్కడి నుండి వెళ్ళిపోదామనుకుంది. కానీ అప్పటికే దేవ్ అంశు చేతిని పట్టుకొని ఆపాడు. చూసింది కోపంగా, వదలమన్నట్లుగా. అదేమీ పట్టించుకోకుండా నన్ను అవాయిడ్ చేస్తే నాకు తిక్కలేస్తుంది అంశు, సైలెంట్గా ఉంటే చెప్పాల్సిందే చెప్పి వెళ్ళిపోతా అన్నాడు. దాంతో గింజుకోవటం ఆపి చెప్పు అన్నట్లు చూసింది. దేవ్ అంశు చేతిపై పట్టు బిగిస్తూ లవ్ చేస్తున్నావా నన్ను అని అడిగాడు సూటిగా. దెబ్బకు తలదించేసింది అంశు. చెప్పు, నిన్నే. లేదు అన్నట్లు తల ఊపింది. Don't lie, నేను విన్నాను శైలుతో నువ్వు చెప్పిన ప్రతి ఒక్కటి. ఎందుకు దాచావు నా దగ్గర? ఓ, నా దగ్గర డబ్బుంది, నువ్వు నా డబ్బు కోసం నన్ను లవ్ చేస్తున్నావని నేను అనుకుంటానా? టక్కున తలెత్తి చూసింది అంశు ఆ మాటకు. I really hate your mind set Anshu, నిజంగా అని విసుక్కుంటూ అంశు చేతిని విడిచి వెళ్తుంటే ఆపింది. కనీసం వెనక్కి కూడా తిరిగి చూడలేదు దేవ్. అప్పటికే అంశుకి ఎక్కిళ్ళు స్టార్ట్ అయ్యాయి. నువ్వు నా ప్రేమని నమ్మినా నమ్మకపోయినా నాకు పెద్ద పట్టింపు లేదు Dev. I really love you. లైఫ్లో ఫస్ట్ టైం ఒకరిని ప్రేమించాలి అనిపించింది, అది నువ్వయ్యావు. నిజానికి నిన్ను చూశాకే ప్రేమించాలి అనిపించింది. అంత మాత్రాన నేను క్యారెక్టర్ లేని అమ్మాయిని కాదు, అర్థం చేసుకో, తర్వాత నీ ఇష్టం అని చెప్పి దేవ్ చేయి వదిలేసి ఆగి ఉన్న బస్ ఎక్కి అతని కంటే ముందే వెళ్ళిపోయింది అంశు. వెళ్ళిపోతున్న బస్ వైపు చూస్తూ ఉండిపోయాడు దేవ్. అంశు తన మనసులో మాటైతే బయటపెట్టింది. అందుకు హ్యాపీగా ఉన్నా ఎందుకో వెంటనే ఓకే చెప్పాలనిపించలేదు. తనకు సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాడు. ఆ తర్వాత మోక్షి అంశుని కలవాలని ఎంత ప్రయత్నించినా అంశు అందుకు నిరాకరించింది. కనీసం మోక్షి ముఖం చూడటానికి కూడా ఇష్టపడేది కాదు. ఒకరోజు స్టూడియో ఓనర్ అంశుకి చెక్ పెట్టాలని ఆలోచిస్తూ ఉండగా అతని కళ్లకు దేవ్ కనిపించాడు, రోడ్పై ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ. అయితే ఆ క్షణం అతనికి ప్రతిభ ఇచ్చిన ఆఫర్ కనిపించలేదు. కేవలం తనను కుక్కని కొట్టినట్లు కొట్టిన దేవే కళ్ల ముందు కనిపిస్తే తన కార్తో స్టార్ట్ అయ్యాడు. సరిగ్గా 2 గంటల క్రితం బస్ స్టాప్లో ఉన్న అంశుని పికప్ చేసుకొని బైక్ స్టార్ట్ చేశాడు దేవ్. తలదించుకొని ఉన్న తనను విండో నుండి చూస్తూ ఎందుకిప్పుడు మోగనోమన వస్తున్నా అని అడిగాడు కొంచెం చిరాగ్గా. దాంతో ముఖం ఇంకా డల్గా పెట్టుకొని, నేనంటే ఇష్టం లేనప్పుడు ఎందుకు నువ్వు నన్ను పట్టించుకోవాలి? I hate you చెప్పావు కదా, ఇదంతా ఎందుకు అని అడిగింది చిన్నగా. ఇప్పుడు I hate యూనే చెప్తా నీ మైండ్ సెట్కు, కానీ అంతకంటే ముందు నువ్వు నా ఫ్రెండ్వి కదా, అందుకే కేర్ చేస్తున్నా.
దేవ్ నవ్విన నవ్వు అంశుకి కనిపించలేదు. ఆ మాటకు ఇంకా ముఖం వాడిపోయింది. కేవలం ఫ్రెండ్ అనే దగ్గరే ఆపేసినందుకు. బైక్ హ్యాండిల్ వదిలి అంశు కాలిపై ఒక్కటి కొట్టాడు. పడుకున్నావా అని. అబ్బా నొప్పి, కొట్టుకు, ఈ మధ్య మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు నువ్వు అంది. గత కొన్ని రోజులుగా తనపై సరదాకి చెయ్యెత్తుతున్న దేవ్ని ఉరిమి చూస్తూ. నా ఇష్టం, నువ్వు నన్ను ఆపలేవు, కానీ నీకో సంగతి చెప్పాలి. హాలీవుడ్లో తెలిసిన మ్యూజిషియన్స్ ఉన్నారు. ఇప్పుడు నేను వర్క్ చేస్తున్న స్టూడియో వాళ్లకు నా సాంగ్స్ విన్నారంట. ఒకసారి వాయిస్ టెస్ట్ చేసి నచ్చితే తీసుకుంటారంట వాళ్ళ ఆల్బమ్ కోసం అన్నాడు. దాంతో అంశు ముఖం వెలిగిపోయింది. నిజమా అంటూ ఆల్మోస్ట్ ముందుకు వంగి చూసిన తన ముఖంలో వెలుగు చూసి హా అని 1 వీక్లో వెళ్ళాలి అన్నాడు. అంతే, అంత వెలిగిన ముఖం మందైపోయిన చిచ్చుబుడ్డిలా చిన్నగా అయిపోయింది. ఓయ్ ఏమైంది ఇప్పుడు అని బైక్ పక్కకు ఆపుతూ అడిగాడు. నన్ను హోమ్ దగ్గర దింపు అంది దిగులుగా. ఏడ్చావంటే కొట్టేస్తా చెప్తున్నా, ఏడ్చి నా మూడు పాడు చేయకు, అందుకే వదిలే వెళ్ళిపోతాను అంటూ బైక్ దిగి అంశు వెనక్కి వెళ్తుంటే హ్యాండ్ పట్టుకొని ఆపాడు. ఓవర్ యాక్షన్ చేయకుండా కూర్చో అన్నాడు సీరియస్గా. ఎలాగో వెళ్ళిపోతావు కదా నన్ను వదిలి, పైగా నీకు నేనంటే ఇష్టమే లేదు, అందుకే ఇప్పటి నుండే అలవాటు చేసుకుంటాను అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. ఇప్పుడేంటి నీ బాధ? విసుగ్గా అడిగిన దేవ్ కాలర్ పట్టుకొని కిందకు లాక్కొని, ఎవరినైనా ప్రేమించి చూడు, అప్పుడు నీకు నా బాధ అర్థమవుతుంది. ఎలా ఉంటుందో తెలుసా? లవ్ చేసిన వాళ్ళు మనకి దూరంగా ఉంటే, అలాంటిది నాకు అందనంత దూరంగా వెళ్ళిపోతాను అంటున్నావు, తట్టుకోగలనా నేను అని ఏడ్చేస్తుంటే ఆ నిమిషమే చెప్పేయాలి అనిపించింది. నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్తానే అని. అంశు ఫేస్ హోల్డ్ చేసి ఏదో చెప్పాలని అనుకున్నాడు. ఫోన్ రింగ్ అవుతుంటే కట్ చేయబోయి ఆగిపోయాడు. స్టూడియో వాళ్ళ నుండి ఫోన్ అవ్వడం వల్ల. ఇక్కడే ఉండు, కాల్ మాట్లాడేసి వస్తాను అని చెప్పి లిఫ్ట్ చేసి మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతున్నాడు. ముందు వెళ్ళిపోదామని కొన్ని అడుగులు ముందుకు వేసింది. కానీ దేవ్ వెళ్ళిపోతే తనకు అతన్ని అలా చూసే అదృష్టం కూడా ఉండదు అని తెలిసి ఆగిపోయింది దూరం నుండే చూస్తూ. అయ్య బాబోయ్, అంత ధైర్యంగా షర్ట్ కాలర్ ఎలా పట్టేసుకున్నాను, అయినా ఏమనలేదు నన్ను దేవ్ అనుకుంది ఆశ్చర్యంగా చూస్తూ. స్పీడ్గా వస్తున్న వెహికల్ సౌండ్ విని అటు చూసిన అంశుకి అది దేవ్ వైపు వెళ్తోంది అని అర్థమై కళ్ళు పెద్దవి చేసింది. సరిగ్గా నిమిషం ఉన్నారు తర్వాత తనని ఎవరో పట్టి లాగినట్లు అనిపించి వెనక్కి చూసేసరికి వేగంగా దూసుకుపోతున్న కార్ని చూస్తూ రే అని అరిచేలోపు రోడ్ మీద రక్తమోడుతూ చివరి శ్వాస కోసం ఇబ్బంది పడుతున్న అంశుని చూసి చేతిలో ఫోన్ జారిపోయింది. ఒళ్ళంతా స్తబ్దుగా అయిపోయింది దేవ్కు. అంశుని అలా చూసిన దేవ్ గుండె వేగం పెరిగిపోయింది. అంశుని కాపాడటానికి ధైర్యం కూడా తీసుకున్నాడు. చుట్టూ జనసంచారం. చలనం లేకుండా పడి ఉన్న అంశుని తట్టిలేపేందుకు ప్రయత్నించాడు. అంశు లే, అంశు లేవే, మాట్లాడు అంటూ అంబులెన్స్కి అక్కడ జనాల చేత కాల్ చేయించాడు దేవ్. హాస్పిటల్లో డాక్టర్స్ హడావిడి, అస్తమాను బయటకు లోపలికి తిరుగుతున్న నర్సులు. దేవ్లో తగ్గని టెన్షన్, ఆగని కన్నీళ్లు. సరిగ్గా తనని తాను గమనించుకుంటే లిటరల్గా వణికిపోతున్నాడు అతను. కళ్ళు అప్పటికే ఎర్రటి రంగుని పులుముకున్నాయి. అడ్డు అదుపు లేని కన్నీళ్ల ప్రవాహం అతని ముఖాన్ని కడిగేస్తోంది ప్రతి క్షణం. ఇంకా టెన్షన్ తగ్గక లోపల నుండి బయటికి వచ్చిన నర్స్కు ఎదురు వెళ్ళి, ఏ ఎలా ఉంది తనకి? ఈ మాట అడగడానికి నిమిషం తీసుకున్నాడు. అప్పుడే చెప్పలేం సార్, సర్జరీ చేస్తున్నారు, తలకి పెద్ద గాయమే అయింది, ఆపరేషన్ సక్సెస్ అవుతుందో లేదో కూడా చెప్పలేను అంటున్న ఆమె గొంతు నలిగింది దేవి చేతిలో. చంపేస్తా, పిచ్చి పిచ్చిగా వాగావంటే. ఎలా ఉంది అడిగాను అంతే, లేనిపోనివి చెప్పావంటే I will kill you అనగానే భయంగా చూసింది నర్స్ వణికిపోతూ. ఇంతలో తేరుకొని వెంటనే తనని వదిలేసి పో ఇక్కడి నుండి అని కసిరాడు. ఆ పిల్ల పారిపోయింది భయంతో వెనక్కి కూడా తిరిగి చూడకుండా. టైం గడుస్తోంది. అప్పటికే సర్జరీ స్టార్ట్ చేసి 3 గంటలైంది. ఎన్ని కాంప్లికేషన్స్ ఉండకపోతే ఇంత టైం పడుతుంది
అంటూ అతని మనసు ఏవేవో చెప్తుంటే వాటిని వినిపించుకునే స్థితిలో లేడతను. జరిగిందంతా ఫ్లాష్ లాగా కళ్ళ ముందు కనిపిస్తే అంశు మాటలు, అలకలు, ఆశ్చర్యాల మధ్యలో చక్కగా సాగిపోతున్న జర్నీలో బైక్ పక్కకు ఆపడం, తనని సేవ్ చేయడానికి తన ప్రాణాల్ని రిస్క్లో పెట్టడం, క్షణాల్లో స్పందించి అక్కడ ఉన్నవాళ్ళు అంబులెన్స్కి కాల్ చేయడం, తలకైన గాయాలు చూసి వీలైనంత త్వరగా సర్జరీ చేయకుంటే ప్రాణానికే ప్రమాదం అని డాక్టర్స్ చెప్పగానే హాస్పిటల్ బిల్ 12 లక్షలు ఆన్ the spot తన బ్యాంక్ నుండి ట్రాన్స్ఫర్ చేసి డాక్టర్ చేతులు పట్టుకొని వేడుకోవటం
అన్నీ గుర్తుకు వస్తుంటే పిచ్చెక్కిపోతుంది దేవుకు. ఇదంతా కలైతే బాగుండు అని ఎన్నిసార్లు ఎన్ని దేవుళ్లకు మొక్కుకున్నాడో. సర్జరీ పూర్తయ్యేసరికి చీకటి పడిపోయింది. మరొక 4-5 ఎపిసోడ్స్లో పాస్ట్ మొత్తం పూర్తయిపోతుంది. ప్రేక్షకులు గమనించగలరు. Thanks for listening.